మేము హైందవ ధర్మాన్ని అడ్డు పెట్టుకుని మేము దొంగ బిల్లు బుక్కులు, బిల్లు బుక్ చూపించు, బిల్లు బుక్ బయటిది, బిల్లు బుక్, దొంగ బిల్లు బుక్కులతోటి బిల్లు బుక్ తీయండి, చూపించండి, ఓపెన్ చేయండి.
మేము అన్ను ధర్మాన్ని అడ్డు పెట్టుకుని
హనుమాన్ జంక్షన్ పేరు చెప్పి
హనుమాన్ జంక్షన్ పేరు చెప్పి
డబ్బులు వసూలు చేస్తున్నాం.
డబ్బులు వసూలు చేస్తున్నాం.
ఇది పూర్తిగా అవాస్తవం.
పూర్తిగా అవాస్తవం.
మా బతుకు తెరువు కోసం ఇందాక చెప్పారు కదా నాకు, మా బతుకు తెరువు కోసం చేస్తున్న పని.
చేస్తున్న పని.
దీనికి కానీ హైందవ సైన్యానికి కానీ హైందవుల సంఘాలకు కానీ హనుమంతుడి గుడికి కానీ ఎటువంటి సంబంధం లేదు.
దీనికి కానీ అన్ని సంఘాలకు కానీ గుడికి కానీ
చెప్పాలి.
ఎటువంటి సంబంధం లేదు.
ఇది మా స్వబుద్ధి మాత్రమే.
మా సబుద్ధి మాత్రం.
వెళ్ళండి. ఇంకెక్కడ కనపడ్డారంటే మాత్రం స్టేషన్లో ఉంటారు. అది.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో ఏంటంటే, మన తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో ఉన్న గోకవరంలో ఒక ఇద్దరు హనుమాన్ జంక్షన్లో ఆంజనేయ స్వామి విగ్రహం నిర్వహణ జరుగుతుందని దొంగ బిల్లు బుక్కులతో ఇవాళ గోకవరంలో సందా వసూలు చేస్తున్నారు. మన Haindava Sainyam Ramakrishna Sharma గారు వారిని గమనించి అది నిలదీగా వాళ్ళు ఫేక్ అని అర్థమైంది. ఇప్పటికైనా ఇలాంటి వారు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి మనలో ఉన్న మన కుటుంబ సభ్యులు, అంటే మన హిందూ ధర్మంలో జీవిస్తున్న వారే మన హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని జీవనోపాధి చేస్తున్నారు. కానీ దీనివల్ల ఏమి ఇబ్బంది అవుతుందంటే, లేని కాడి గుడి కడుతున్నామని, లేని విగ్రహాలు పెడుతున్నామని ఇలా దండడం వల్ల ఎడారి మతాలకు లోకు అవుతాం. దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వారు ఎవరైనా వస్తే దాని పూర్తి వివరాలు తెలుసుకున్నాక మీరు వారికి సందాలు ఇవ్వండి. ఇలాంటి ఫేక్ గాళ్ళు ఎవరు వచ్చినా సరే నిలదీయండి. ఎందుకంటే మన ధర్మంలో ఇంటి దొంగలు కూడా పట్టుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. వీడియో పే అవుద్ది, చూడండి. అందరికీ జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ మన సనాతన ధర్మాన్ని రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్క హిందువు పైన ఉంది. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.